నాలుగైదు రోజులుగా Republic T V English channel prime time live డిబేట్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. ఆ channel M D and editor Arnab Goswami IndiGo airlines సంక్షోభంపై చెలరేగిపోతున్నాడు. ఇండిగో సంక్షోభానికి మొత్తం పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కారణమని, రామ్మోహన్ నాయుడు రీల్స్ చేసుకుంటూ నెట్ఫ్లిక్స్ చూసుకుంటూ కాలక్షేపం చేస్తుంటాడని, ఇండిగో బాధితులను కేంద్ర మంత్రి అసలు పట్టించుకోలేదని ఇలా రకరకాలుగా అర్నబ్ రామ్మోహన్ నాయుడిని లైవ్లో కించపరిచాడు. అంతేకాదు, మంత్రితో మాట్లాడాలని ఫోన్ చేస్తే రామ్మోహన్ నాయుడు కాల్ కట్ చేశాడని దానిపై కూడా నానా యాగి చేశాడు అర్నబ్. ఐదు రోజుల పాటు ఏకబిగిన రామ్మోహన్ నాయుడుని వ్యక్తిగతంగా తిడుతూ కించపరుస్తూ ఎన్ని రకాలుగా అవమానించాలో అన్ని రకాలుగా అవమానించాడు అర్నబ్. అతని మాటలు వింటుంటే జనానికి చాలా జుగుప్సాకరంగా అనిపించింది. అంతేకాదు, ఇండిగో ఎయిర్లైన్ సంక్షోభంపై లైవ్ డిబేట్కి టీడీపీ ఎమ్మెల్సీ గుణపాటి దీపక్ రెడ్డిని పిలిచి మధ్యలో లోకేష్ ప్రస్తావన తెచ్చినందుకు లోకేష్ని టీడీపీని ఎద్దేవా చేస్తూ వెక్కిరిస్తూ లైవ్లోనే చిత్ర విచిత్ర విన్యాసాలు చేశాడు అర్నబ్. అక్కడితో ఆగలేదు. మరుసటి రోజు లైవ్ డిబేట్లో టీడీపీ ప్రతినిధిగా కొమ్మారెడ్డి పట్టాభిని కూర్చోబెట్టి రామ్మోహన్ నాయుడుని టీడీపీని వెక్కిరిస్తూ ఎద్దేవా చేస్తూ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ టీడీపీ నడుపుతోందా అని వెటకారంగా మాట్లాడుతూ తన పైత్యం మొత్తం వెళ్ళగక్కాడు. దీంతో మరుసటి రోజు రిపబ్లిక్ టీవీ అర్నబ్ లైవ్ షోకు వెళ్లకూడదని టీడీపీ నిర్ణయించుకుంది. దీంతో అర్నబ్ మరింత చెలరేగిపోయాడు. టీడీపీ ప్రతినిధి కోసం ఓ ఖాళీ కుర్చీ వేసి నా షోని మీరు బాయ్కాట్ చేస్తారా, నన్ను బ్యాన్ చేస్తారా, నా ఛానల్ని లేకుండా చేస్తారా, నేనంటే సివిల్ ఏవియేషన్ మంత్రి రామ్మోహన్ నాయుడు ఎందుకు వణికిపోతున్నాడు, నాకు గట్సున్నాయి, నన్నెవరూ ఏమీ పీకలేరు అని నోటికి ఇష్టం వచ్చినట్లు వాగాడు అర్నబ్. ఇదంతా చూసిన వాళ్ళకి వెంటనే అర్థమైపోయింది, అర్నబ్ గోస్వామి అనేవాడు బీజేపీ కార్యకర్త, కేంద్రంలోని బీజేపీ సహకారంతోనే రిపబ్లిక్ టీవీ నడుపుతున్నాడు. నిత్యం ప్రధాని మోదీని కాపాడటం, దానికి జాతీయవాదం అనే ఒక ముద్ర వేయటం ద్వారా అర్నబ్ గోస్వామి జీవితం, ఆదాయం నడుస్తూ ఉంటాయి. లైవ్ డిబేట్స్లో పెద్ద పెద్ద కేకలు వేయటం, చర్చలో పాల్గొన్న వాళ్ళని అవమానపరచడం అర్నబ్కు నిత్యకృత్యం. ఇండియా అతిపెద్ద పెయిడ్ జర్నలిస్ట్గా అర్నబ్కి పేరు ఉంది. అంతేకాదు, Republic T V studio live discussion మొత్తం ఓ ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా అని అంతకు ముందుగానే ఫిక్స్ చేసుకొని ఎవరో ఒకరిని బకరా చేస్తూ అర్నబ్ రేటింగ్ సంపాదిస్తాడని దేశం మొత్తానికి తెలుసు. అతనికి క్రెడిబిలిటీ లేకపోవటం వల్లే ఇటీవల రష్యా అధ్యక్షుడు పుతిన్ రిపబ్లిక్ టీవీని కాదని ఇండియా టుడే ఛానల్కి ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఇచ్చాడు. పైగా టీవీ రేటింగ్ స్కామ్లో జైలుకు వెళ్ళి వచ్చిన గనుడు కూడా.
అలాంటి అర్నాబ్ గోస్వామి ఇండిగో సంక్షోభంలో ప్రధాని మోదీని, కేంద్రాన్ని, కేంద్ర మంత్రివర్గాన్ని పల్లెత్తు మాట కూడా అనకుండా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ చిల్లరగా మాట్లాడుతూ అసలు ఇండిగో ఎయిర్లైన్స్ సంక్షోభం మొత్తం రామ్మోహన్ నాయుడు వల్లే జరిగిందని అర్థం వచ్చేలా నానా యాగి చేశాడు. ఇదే సమయంలో టైమ్స్ now channel ప్రధాన యాంకర్ నవిక రామ్మోహన్ నాయుడుతో ఇండిగో సంక్షోభంపై వన్ టు వన్ ఇంటర్వ్యూ కూడా చేశారు. ఆమె చాలా సూటిగా అడిగారు. ఆమె ప్రశ్నలన్నింటికీ రామ్మోహన్ నాయుడు పద్ధతిగా సమాధానం చెప్పారు. సివిల్ ఏవియేషన్ మంత్రిగా తనకు ఇంటర్వ్యూ ఇవ్వలేదన్న అక్కస్తో ఇంకా చెలరేగిపోయాడు అర్నబ్. గడచిన ఐదారు రోజులుగా రిపబ్లిక్ టీవీ స్టూడియోలో అర్నబ్ గోస్వామి చేస్తున్న గత్తర ఓ పథకం ప్రకారం జరుగుతోందని అందరికీ అర్థమైపోయింది. లక్షల మంది జనాన్ని ఇబ్బంది పెట్టిన ఇండిగో ఎయిర్లైన్స్ సంక్షోభంలో కేంద్రాన్ని, ప్రధాని మోదీని తెలివిగా బయటపడేసేందుకు రామ్మోహన్ నాయుడుని అర్నబ్ బలి పశువు చేశాడనేటువంటిది దేశంలో చిన్న పిల్లాడికి కూడా అర్థమయ్యే విషయం. ఇండిగో సంక్షోభంలో డీజీసీఏ పాత్ర అత్యంత కీలకం. కానీ అర్నబ్ ఎక్కడ డీజీసీఏని ఒక్క మాట కూడా అనకుండా, ప్రధాని మోదీని కానీ కేంద్రాన్ని కానీ ప్రస్తావించకుండా రామ్మోహన్ను విలన్ను చేయటం ద్వారా తన స్వామి భక్తిని నిరూపించుకున్నాడు. అర్నాబ్ రచ్చ వెనుక ఏదో బలమైన వ్యూహం ఉంది. రామ్మోహన్ నాయుడు మంత్రి పదవికి ఎసరు పెట్టడం లేదా శాఖ మార్చడం, ఎన్డీఏలో తెలుగుదేశానికి బీజేపీకి మధ్య గ్యాప్ సృష్టించడము ఏదో ఒక లక్ష్యంతో అర్నాబ్ లైవ్ షో నడిచింది. ఏ ప్రయోజనం లేకుండా అర్నబ్ వంటి జర్నలిస్ట్ ఇలా కేంద్ర మంత్రిని టార్గెట్ చేస్తాడా? ఇండిగో విషయంలో కేంద్రాన్ని, ప్రధాని మోదీని, డీజీసీఏని ఇదే స్థాయిలో బూతులు తిట్టే దమ్ము, ధైర్యం, వాళ్ళని బాధ్యులు చేస్తూ విమర్శించే గట్స్ గోస్వామికి ఉన్నాయా? ఇండియాలో ఏ మీడియాకి విశ్వసనీయత అనేది లేదు. ఓ పార్టీకో, కులానికో, వర్గానికో, వ్యక్తులకో అనుబంధంగా వ్యాపార ప్రయోజనాల కోసం మీడియా సంస్థలు పనిచేస్తున్నాయి అనేది జగమెరిగిన సత్యం. ఇందుకు అర్నబ్ గోస్వామి వంటి ఎక్స్ట్రా ఆర్టిస్ట్ అతీతుడేం కాదు. కేవలం నోరు పెట్టుకుని తన స్టూడియోలో తన గురించి తానే బడాయి కబుర్లు చెప్పుకుంటూ, తనని తాను గొప్ప దేశభక్తుడిగా చెప్పుకుంటూ గోస్వామి చేసే నిత్య రచ్చ చాలామందికి ఓ కామెడీ షోని తలపిస్తూ ఉంటుంది. దేశంలో చాలామంది యాంకర్స్ లాగే అర్నబ్ గోస్వామి ఓ నాన్ సీరియస్ ఫెలో అనేది క్లియర్ కట్గా అర్థమైపోతూ ఉంటుంది. అందువల్ల విశ్వసనీయత లేని అర్నబ్ గోస్వామి వంటి వాళ్ళు రేటింగ్స్ కోసమో రెవెన్యూ కోసమో లైవ్ షోని చేసే నానా యాగిని జనం పెద్దగా పట్టించుకోరు. పైగా ఎవరినో మంచి చేసేందుకు, వాళ్ళని రక్షించేందుకు మరొకరిని చేతకాని వాళ్ళలా అభివర్ణిస్తూ సాగే లైవ్ డిబేట్లు పబ్లిక్కి ఎంటర్టైన్మెంట్ తప్ప ఒరగబెట్టేది ఏదీ ఉండదు. ఇండియాలో జర్నలిస్టులే కాదు, జనం కూడా ముదిరిపోయారు. ప్రతి వాడి లైవ్ డిబేట్లు, చర్చల వెనక వ్యూహాలు ఏమిటో, టార్గెట్లు ఏమిటో ప్రతి ఒక్కరికి తెలుసు, అర్థం చేసుకోగలుగుతున్నారు. ఎప్పటికీ సమాజాన్ని అర్థం చేసుకోలేకపోతున్నది అర్నబ్ వంటి జర్నలిస్టులు మాత్రమే.
చాలా మంది జర్నలిస్టులు తమని తాము మేధావులమని, దైవాంశ సంభూతులమని, తమకేదో మిగిలిన వాళ్ళకంటే ఎక్స్ట్రా పవర్స్, ఎక్స్ట్రా నాలెడ్జ్ ఉన్నట్లుగా ఫీల్ అయిపోతూ, కనిపించిన ప్రతి వాడిని కించపరుస్తూ, తమ తెలివితేటలు ప్రదర్శిస్తూ అదేదో పెద్ద బుల్డోజింగ్లా ఫీల్ అవుతూ ఉంటారు. అర్నాబ్ గోస్వామి కూడా ఇలాంటి కుహనా జర్నలిస్టుల్లో అగ్రగణ్యుడు. దేశంలో తొంభై తొమ్మిది శాతం జనానికి అసలు అర్నబ్ ఎవడో తెలియదు. ఓ జాతీయ ఇంగ్లీష్ ఛానల్లో యాంకర్ లైవ్ స్టూడియోలో కూర్చొని తాను దేశం మొత్తాన్ని కంట్రోల్ చేస్తున్నా అని, తామే ప్రభుత్వాలు నడుపుతామని అనుకుంటే అంతకంటే పిచ్చ భ్రమ ఇంకొకటి ఉండనే ఉండదు. ఈ దేశంలో జర్నలిస్టులు సామాన్యుల కంటే గొప్పవాళ్ళు కాదు. తామేదో రాజ్యాంగేతర శక్తిలా ఊహించుకుంటూ ఇలా స్టూడియోలో చెలరేగిపోతే చివరికి జోకర్స్గా మిగిలిపోతాడు. అర్నాబ్ గోస్వామి కూడా ఇంతే.